ఇవాళ మనం మజ్జిగ చుక్కట్టు ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇది చాలా ట్రెడిషనల్ ఫుడ్ అండి. సమ్మర్లో హెల్త్కి ఎంతో మంచిది, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. Hello all, welcome to Suggu sweet life. Good morning. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ చుక్కట్టు కోసం ముందుగా నేను ఒక కప్పు మినపప్పు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న మినపప్పుని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని 2 పచ్చిమిరపకాయలు వేసుకొని మెత్తటి పేస్ట్ మాదిరిగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న మినపప్పుని ఒక గిన్నెలో తీసుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో పెరుగు వేసుకున్నాను, ఒక హాఫ్ లీటరు. అందులో కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా బీట్ చేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంగువ వేయడం వల్ల రుచి మరి సువాసన కూడా ఎంతో బాగుంటుంది. ఎండుమిరపకాయలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు వేసుకొని వీటిని దోరగా వేపుకోవాలి. కొద్దిగా కలర్ కోసం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న పెరుగులో వేసి పక్కకు పెట్టేసుకుందాం. మనం ముందుగా నానబెట్టుకున్న మినపప్పులో కొద్దిగా ఉప్పు, వాటర్ యాడ్ చేసుకుని దోశ పిండి మాదిరిగా చేసుకున్నాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు చిన్నగా చుక్కట్ల మాదిరిగా వేసుకోవాలన్నమాట. ఇలా అట్టు వేసుకొని మనం ఈ అట్టుని లో ఫ్లేమ్లో కాలనివ్వాలన్నమాట. అప్పుడే టర్న్ చేయకుండా కొద్దిగా లో ఫ్లేమ్లో చేసుకుంటే ఇవి మంచిగా పొంగుతాయి. చూసారుగా, ఇలా టర్న్ చేసుకొని రెండు వైపులా దోరగా రెడ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి వీటిని తీసుకుందాం. ఇలా తీసి కొద్దిగా చల్లారిన తర్వాత మనం వీటిని ముందుగా చేసి పెట్టుకున్న ఈ మజ్జిగలో ఈ చుక్కట్లని వేసుకుంటున్నాం అన్నమాట. ఇలా మనకి ఎన్ని చుక్కట్లు కావాలో అన్ని వేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మజ్జిగలో వేసి ఒక గంట సేపు నానబెట్టడం వల్ల కొద్దిగా పెరుగు అనేది పులుస్తుంది. అప్పుడు రుచి అనేది చాలా అమోఘంగా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని పక్కకు పెట్టుకుందాం. దీన్ని మనం బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు, లంచ్లో తీసుకోవచ్చు, డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఒక గంట తర్వాత ఇప్పుడు చుక్కట్టుని సర్వ్ చేసుకుంటే తినడానికి రెడీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.